మీరు విద్యార్థి కాదంటున్నారు.
ఇప్పుడు మీరే చూసారు కదా, ఇప్పుడు ఎవరైతే కొట్లాడుతున్నారో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని పేరు ఆర్టిస్ట్ చెప్తూనే ఉన్నారు.
అవును.
మేము వీళ్ళ కోసం కొట్లాడలేదా? యాత్రలు చేయలేదా? ఎవరు మీ బాస్? మా బాస్ ఏకైక బాస్ ఒకటి రాహుల్ గాంధీ. మా బాస్ రాహుల్ గాంధీ. ఆయన వచ్చిండు కాబట్టి, చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చిండు కాబట్టి, ఆయన 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాడు కాబట్టి ఇలా మేము ఆయనను అనుసరించే ప్రయత్నం చేశాము. ఇవాళ వీళ్ళు ఏమంటారు, మీరు మీ బాస్ ఎవరు? మా బాస్ ఎవరు లేరు, రాహుల్ గాంధీ ఉన్నారు, కింద రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మేము కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులమే, మేము కాంగ్రెస్ పార్టీ కోసం చేసిన యాత్రలు చేసిన వ్యక్తులమే. మీరు మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఏం కూడా అబద్ధాలు ఏం మాట్లాడతలేము మేము, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేసిన వ్యక్తులం మేము. ఇలా కాంగ్రెస్ పార్టీ కోసం, నిరుద్యోగుల కోసం ఇలా నోటిఫికేషన్ ఏమని చెప్తున్నాము. ఇలా ఏం మాట్లాడుతున్నారు దయాకర్ గారు? చీప్ ట్రిక్స్ మాట్లాడుతున్నారు. అంటే ఇలా నిరుద్యోగులు చీప్ ట్రిక్స్ ఆడుతున్నారా? మీరు నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే అశోక్ నగర్కి వచ్చి 60,000 ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి ప్రెస్ మీట్ పెట్టే ప్రయత్నం చేయండి. లేకపోతే మేము నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్పేసి దాని మీద ఏమన్నా సమస్యలు ఉంటే విన్నవించే ప్రయత్నం చేయండి. అవన్నీ కాదు, వాళ్ళకు ఎంతసేపు కాలాన్ని పొడిగించాలి. కాంగ్రెస్ అంటేనే కమిటీలు, కమిటీలు అంటే కాంగ్రెస్. ఇలా ఒక మాట చెప్తున్నాను, నేను ఎవరో మనిషిని ఇలా బీఆర్ఎస్ ఉందా బీజేపీ పక్కన పెడితే నేను ఫస్ట్ నిరుద్యోగుల తరపున కాంగ్రెస్ పార్టీ కోసం బస్ యాత్ర చేసిన వ్యక్తిని. నేను వాళ్ళ గురించి ఏం తక్కువగా మాట్లాడతలేను. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అన్యాయాలను వద్దని చెప్పేసి ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం. అంత మాత్రాన్ని ఇలా వీళ్ళ కోసం అంటే వీళ్ళ వ్యతిరేకంగా మాట్లాడితే ఇలా బీఆర్ఎస్ పార్టీ వ్యక్తి అవుతాను నేను. కాబట్టి ఒకే ఒకటి చెప్తున్నాను, నిరుద్యోగులారా ఏవైతే ఉన్నారో మీరు నిజంగా వీళ్ళ మీద నమ్మకం పోయింది ఇప్పటి నుంచి. అసలు ఇప్పుడైతే అసలే పోయింది. ఎందుకంటే వీళ్ళు 2 రోజులు అని చెప్పేసి ఇలా వారం రోజులు అయిపోయింది. దయాకరణ కూడా మాట్లాడారు. ఎందుకని మాట్లాడిన తర్వాత ఏమంటే మీరు చీప్ ట్రిక్స్ అంటున్నారు. ఆ రోజు మేము మాట్లాడితేనేమో నిరుద్యోగులు మాట్లాడాలని చెప్పిండు, ఉద్యమంలో రావాలని చెప్పిండు, ఇవన్నీ మాటలు చెప్పిండు. ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతుంటే ఏమంటున్నారంటే మీరు ఇలా పెయిడ్ బ్యాచ్ ఆర్టిస్ట్ అని మీ వెనకాల ఎవరో ఉన్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు.
మీ వెనకాల ఎవరో ఉన్నారు.
ఇదంతా అంటే నిరుద్యోగులు మోసం చేసే ప్రయత్నం. నన్ను కాదు, నన్ను మోసం చేస్తే ఏం కాదు, ఎందుకంటే నేను ఇవాళ సంవత్సరం ఉంటే 2 సంవత్సరాలు వెళ్ళిపోతా, ప్రైవేట్ జాబ్ చూసుకుంటా. కానీ ఇవాళ ఎవరైతే ఉన్నారో 30 లక్షలు 33 లక్షల మంది నిరుద్యోగులు అయితే ఉన్నారో వాళ్ళని మోసం చేసే ప్రయత్నం వీళ్ళు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఎక్కడ పోవట్లేము, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు అందరూ గౌరవిస్తున్నారు. ఇవాళ 2 లక్షల ఉద్యోగాలు మీరైతే ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో ఆ హామీలనే మేము నెరవేర్చమని కోరుతున్నాం. కానీ మాకేదో విల్లాలు, కార్లు, మాకు ఎమ్మెల్సీ పదవులు ఇవ్వమని చెప్పి ఎవరు కూడా ఏ నిరుద్యోగి కూడా ఇలా ప్రెస్ మీట్ పెట్టే ప్రయత్నం చేయలేదు. సమస్యలు ఉన్నాయి, ఇలా జేఎల్ సమస్య ఉంది, డిఎల్ సమస్య ఉంది, గ్రూప్ 1 ఉన్నాయి, గ్రూప్ 2 ఉన్నాయి, జియో 20 ఉంది, 46 ఉన్నాయి, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఈ విన్నవించే ప్రయత్నం చేయండి. రేవంత్ రెడ్డి గారికి ఒకే చెప్తున్నాం, మీ పార్టీ కోసం బదనాం చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళని నమ్మకండి. నిజంగా జెన్యున్ గా కింద పోరాడుతున్న వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని పిలిపించి మా సమస్యని సార్ట్అవుట్ చేసే ప్రయత్నాలు చేయండి. ఎవరైతే మధ్యలో ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ మంత్రి పదవుల కోసం, అధికార దాహం కోసం మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇలా దయాకరణ మాట్లాడుతున్న విషయం ఏంటంటే ఇలా మీరు అసలు నిరుద్యోగులే కాదంటున్నారు. మేము గ్రూప్ 2 రాసినాం, గ్రూప్ 3 రాసినాం, గ్రూప్ 1 రాసినాం, ఎందుకు రాలేదు కూడా క్వశ్చన్ మీరు అడగొచ్చు. ఎందుకు రాలేదు వీళ్ళు అన్ని రాసినా కూడా? ఎందుకంటే మాకు ఎందుకు రాలేదంటే మేము కాంగ్రెస్ పార్టీకి యాత్రలు చేసినప్పుడు మేము బయటకు వచ్చినప్పుడు తిరుగుతున్నాం, మాకు టైం సరిపోలేదన్న. వాస్తవానికి మాకు టైం సరిపోక మేము వీళ్ళ కోసం ఆఖరికి ఎంపీ ఎలక్షన్లో కూడా వీళ్ళ కోసం తిరిగాం, ఎంపీ ఎలక్షన్స్ కోసం. మళ్ళీ ఇప్పుడు వస్తే మా జీవితాలు మారుతాయని చెప్పేసి కొత్త నోటిఫికేషన్ ఇయ్యండి రా బాబు అని చెప్పి మాట్లాడుతుంటే ఇలా పెయిడ్ బ్యాచ్ ఆర్టిస్ట్ అంటున్నారు వీళ్ళు. కాబట్టి ఇలా నిరుద్యోగులు అందరూ గమనిస్తున్నారు, ఎవరు నిజంగా పోరాడుతారు, ఎవరు నిజంగా పోరాటలేరు, ఎవరు నిరుద్యోగులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ తరపున అందరికీ తెలుసు. కాబట్టి రేపు ఏదో శాంతి ధర్నా ఉందో అందరం ఎవరైతే అన్ని సమస్యలు ఉన్న వాళ్ళు ఒక వినతి పత్రం రూపంలో మనం శాంతియుతంగా గాంధీ భవన్కి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఉంటారా ఉండరా అనేది వాళ్ళ విజ్ఞప్తికి వదిలిపెడదాం. మన సమస్యను అయితే ఫస్ట్ అయితే గాంధీ భవన్ తీసుకెళ్ళి మాట్లాడదాం.